అరే ఏంట్రా ఇది, ఇలా అయితే మనం సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇదే డైలాగ్తో అరే ఏంట్రా ఇది అనే ఫేమస్ డైలాగ్తో ఫేమస్ అయిన ఒక యూట్యూబర్ మన shanmukh jaswanth. ఆయన ఈరోజు మార్నింగ్ ఒక గంజాయి రిలేటెడ్ కేసులో తన ఫ్లాట్లో గంజాయితో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే పోలీసులు అతను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ విషయం గురించి ఎందుకు వీడియో చేయాల్సి వస్తుందంటే కూడా, ఇప్పుడు ఒక ఫేమ్ కానీ పవర్ కానీ ఒక వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు ఆ ఫేమ్ కానీ పవర్తో పాటు చాలా రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి. అందులో ఒకటి మెజారిటీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మనం సొసైటీకి ఏ టైప్ ఆఫ్ మెసేజ్ని కన్వే చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక వ్యక్తికి అతను అభిమానించే వాళ్ళు లక్షలో ఉండొచ్చు, కోట్లలో ఉండొచ్చు, వేలల్లో కూడా ఉండొచ్చు. మనల్ని అభిమానించే ప్రతి అభిమాని కూడా మనం చేసే పనుల నుంచి మోటివేషన్, ఇన్స్పిరేషన్ తీసుకునే ఛాన్సెస్ హైలీ ఉంటాయి. మనం చేసే గెస్చర్స్ కానీ, మనం చేసే మంచి పనులు కానీ, మనం సొసైటీకి చేసే సేవ కానీ వాళ్ళలో చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. వాళ్ళు కూడా మనల్ని ఫాలో అయ్యి మనకులాగే రక్తదాన శిబిరాలు కానీ, అన్నదానాలు కానీ, అట్లాంటి మంచి మంచి పనులు అలాగే చాలా చేస్తుంటారు. అట్ the same time మనం చేసే నెగిటివ్ కూడా కొంతమందిని అట్రాక్ట్ చేస్తుంది. ఆ నెగిటివ్ నారి మన సెలబ్రిటీ ఇలా ఉన్నప్పుడు మనం చేస్తే తప్పేంటన్నా ఆ టైప్ ఆఫ్ మోటివేషన్ వాళ్ళకి వెళ్ళిందంటే మాత్రం అది సొసైటీకి చాలా దుష్ప్రభావం చూపిస్తుంది. సెకండ్ ఏంటంటే మనం ఇప్పుడున్న సెలబ్రిటీ హోదాను చూసి చాలామంది మోటివేట్ అయ్యి నేను కూడా ఆ స్థాయికి వెళ్ళాలి, నేను కూడా ఆ టైప్ ఆఫ్ అభిమానులు సంపాదించుకోవాలి, నేను కూడా సొసైటీలో ఈ విధంగా జీవించాలని చెప్పి చాలామంది ఇన్స్పైర్ అయ్యి మోటివేషన్తో ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా డిమోటివేట్ అయ్యి వాళ్ళు కూడా వెనక్కి అడుగు వేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవడం వల్ల ఏమవుతుందంటే ఒక పర్టికులర్ ఇండస్ట్రీ కానీ ఒక పర్టికులర్ థీమ్కి కానీ ఒక బ్యాడ్ నేమ్ వస్తుంది. రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే కొంతమంది సెలబ్రిటీస్, ఒక ఫేమస్ యూట్యూబర్ ఒక అమ్మాయిని చీటింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు. అదేవిధంగా ఒక ఫేమస్ మూవీలో సైడ్ యాక్టర్గా చేసిన వ్యక్తి కూడా రీసెంట్గానే అతను అరెస్ట్ అయ్యాడు అనమాట. దానివల్ల ఎట్లా అంటే కొన్ని సెగ్మెంట్స్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో ఆ సెగ్మెంట్లోకి రావాలనుకున్న మోటివేట్ అయ్యి ఉన్న వాళ్ళందరూ కూడా పక్కన వాళ్ళు ఏం చెప్తారంటే, అరే అక్కడికి వెళ్తే నువ్వు కూడా ఇంతే ఇట్లా చేస్తావు, ఆ సెగ్మెంట్లోకి వెళ్తే నువ్వు కూడా ఇలాగే బిహేవ్ చేస్తావేమో అన్న ఇదితో ఆ సెగ్మెంట్కి బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు దీనికి కొన్ని బెస్ట్ ఎగ్జాంపుల్స్ చెప్తాను. నా చిన్నప్పుడు నేను చాలా ఇన్స్పిరేషన్ తీసుకున్న ఒక వ్యక్తి అంటే ఆస్కార్ పిస్టోరియస్. అతను ఒక బ్లేడ్ రన్నర్. అతనికి కాళ్ళు లేవు, కానీ తన బ్లేడ్స్ తోటి తన వరల్డ్ రన్నింగ్ ఛాంపియన్షిప్లో కూడా పాల్గొని తను చాలా అవార్డ్స్ని, చాలా రేసెస్ని విన్ అయ్యాడు. తను కూడా డ్రగ్స్కి అలవాటు అయ్యి తను ఒక మర్డర్ కేసులో కన్విక్ట్ అయిన తర్వాత నేను చాలా డిమోటివేట్ అయ్యాను. నేను ఒక ఆరాధించే, ఇంతగా అభిమానించే ఒక నా రోల్ మోడల్ ఇట్లా చేయటం ఏంటనేది చాలా మోటివేషన్ తగ్గించింది. అండ్ ఆ తర్వాత కూడా నేను ఎవరిని కూడా మోటివేషన్గా పెట్టుకోవాలని కూడా అనుకోలేదు. అదేవిధంగా సైక్లింగ్లో లాన్స్ ఆర్మ్స్ట్రాంగ్ అని చెప్పేసి చాలా సంవత్సరాలు కంటిన్యూస్గా వరల్డ్ ఛాంపియన్షిప్ని రిటర్న్ చేసుకుంటున్నాడు. అతను కూడా చాలా ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్. ఎందుకంటే అతనికి క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా క్యాన్సర్ని జయించి వరల్డ్ ఛాంపియన్షిప్ను కూడా గెలుచుకుంటూ వెళ్ళాడు. కానీ తను 2003లో జరిగిన డ్రగ్ టెస్టింగ్లో దొరికిపోయి, డోపింగ్లో దొరికి అతను లైఫ్ టైం బ్యాన్ అయ్యాడు. సో అది అతని అభిమానుల్ని ఎంత డిప్రెస్ చేసి ఉంటుందో మీరు ఆలోచించవచ్చు. ఎందుకంటే మనకి ఫేము, సెలబ్రిటీ హోదా వచ్చినప్పుడు మనం చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి. తప్పు చేయడం అనేది మానవ సహజం. కాకపోతే ఆ తప్పుల్ని సరిదిద్దుకొని రెండోసారి తప్పులు రిపీట్ అవ్వకుండా మనం సొసైటీకి ఎంత ఇంప్లికేషన్ ఇస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. అలాంటి ఒక ఎగ్జాంపుల్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే రాబర్ట్ డౌనీ జూనియర్.
ఐరన్ మ్యాన్ అని మీలో చాలామందికి తెలుసు. ఐరన్ మ్యాన్ క్యారెక్టర్ చేసిన రాబర్ట్ డౌనీ జూనియర్ కూడా ఇట్లాగే డ్రగ్స్ అలాగే ఆల్కహాల్ కన్జంప్షన్లో చాలా సంవత్సరాలు కన్విక్ట్ అయ్యి జైల్లో ఉండి వచ్చిన తర్వాత రిహాబిలిటేషన్కి వెళ్ళి అతను ఆ అలవాట్లన్నీ కూడా పక్కన పెట్టేసి తన కెరీర్ మీద ఫోకస్ చేసిన తర్వాత తను హాలీవుడ్లో ఐరన్ మ్యాన్గా చాలా ఫేమస్ అయ్యి రీసెంట్గానే ఓపెన్ హైమర్ మూవీలో కూడా ఆస్కార్ అవార్డులో సపోర్టింగ్ యాక్టర్గా బెస్ట్ యాక్టర్గా అతను విన్ అయ్యాడు. తను ఇప్పుడు ఎంతోమందికి మోటివేషన్. తప్పు చేసినా కూడా దాన్ని సరిదిద్దుకుని తను జీవితంలో ముందుకెళ్ళి ఎంతోమందికి మోటివేషన్గా ఉన్నాడు. అలాగే సెలబ్రిటీస్ తప్పులు చేసినా కూడా వాళ్ళు వాటిని రెక్టిఫై చేసుకుని వాళ్ళు కానీ చాలా మోటివేషన్గా ఉండగలిగితే సమాజం కూడా చాలా ముందుకెళ్తుంది అనమాట. ఈ రోజున్న సోషల్ మీడియా యుగంలో చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా చిన్న వయసులోనే ఫేమ్ సంపాదించుకున్న చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు. సో మిమ్మల్ని అందరినీ నేను కోరే కోరిక ఏంటంటే మీరందరూ కూడా ఇలాంటి డ్రగ్స్ రిలేటెడ్ కానీ ఇట్లాంటి ఎనీ టైప్ ఆఫ్ బ్యాడ్ థింగ్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మీరు కూడా సమాజానికి తోడ్పడి ఈ సమాజాన్ని డ్రగ్స్ రహిత సమాజంగా ఉంచడంలో మీ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుందని, మీరు చేసే ప్రతి చిన్న విషయం కూడా సొసైటీలో చాలా బిగ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఫేమ్తో మీకు వచ్చిన సెలబ్రిటీ స్టేటస్తో మీరు సభ్య సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మనం మంచిని చూపించకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయకుండా ఉంటే సమాజానికి అదే చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. భవిష్యత్తులో అయితే ఇలాంటి న్యూస్లు వినకూడదని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.